అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు జీవితం ఎవరికి పూల పాన్పు కాదు. అర్ధరాత్రి సమయం, బయట కుండపోతగా వర్షం కురుస్తోంది. అదొక పెద్ద డూప్లెక్స్ హౌస్, విశాలమైన లివింగ్ రూమ్, హై సీలింగ్, ఒకవైపు పైకి వెళ్ళడానికి మెట్లు, మరోవైపు ఎల్ షేప్ బ్రౌన్ కలర్ పెద్ద లెదర్ సోఫా. ఎటు చూసినా ఖరీదైన వస్తువులే, దగదగలాడుతూ తణుకులేందున్న పెద్ద షాండ్లియర్స్, గోడలకి ఖరీదైన తంజావూరు పెయింటింగ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఆ ఇంట్లో వాళ్ళ టేస్ట్ని మెచ్చుకోకుండా ఉండలేరు. సోఫాలో ఒక మూలగా పెళ్లి కూతురి అలంకరణ ఒదిగి కూర్చున్న వసుధ ఇవన్నీ పట్టించుకునే పరిస్థితుల్లో లేదు. చీర కొంగులో మొహం దాచుకొని ఈ పెళ్లికి ఎందుకు ఒప్పుకున్నానా అని పదే పదే తన్ని తాను నిందించుకుంటూ నిశ్శబ్దంగా ఏడుస్తోంది. ఏడుపుకి ఆమె పక్కటములు అదురుతున్నాయి. అతని ప్రవర్తనకి సున్నితమైన ఆమె మనసు ఎంతగానో గాయపడింది. ఆత్మాభిమానం కలిగిన ఆమెకి జరిగిన విషయం తలుచుకుంటేనే సిగ్గుతో ప్రాణం పోతోంది. వద్దన్నా పదే పదే అదే విషయం గుర్తుకు వస్తోంది. 3 ఏళ్ల కొడుకు ధనుష్ గుర్తుకు వచ్చి ఆమె దుఃఖం రెట్టింపైంది. పిచ్చి తండ్రి, తను లేకుండా పడుకోవడానికి ఎంత ఏడ్చి ఉంటాడో. పుట్టాక ఒక్క రోజు కూడా వాడిని వదిలి ఉండలేదు. ఉదయం దండలు మార్చుకుంటే అమ్మ మెడలో దండ వేశాడు అంకుల్, భలే భలే అని చప్పట్లు కొట్టాడు పసివాడు. వాడికేం తెలుసు అమ్మ వేరే బంధంలో బలవంతంగా బంధింపబడుతోందని. అమాయకమైన ఆ పసిముఖం కళ్ళ ముందు కదలాడింది. ఎవరి కోసమైతే ఈ వివాహానికి తలవంచిందో వాడికే దూరం అవ్వాల్సింది వస్తుందనుకోలేదు అనుకుంది చాలా బాధగా. మనసును వ్యధలోకి లోను చేస్తే వర్తమానాన్ని అంగీకరించలేని ఆమె మనసు అందమైన గతంలోకి పరుగులు తీసింది. వసుధది మధ్యతరగతి కుటుంబం. తల్లిదండ్రులు, తమ్ముడు ఉన్న దాంట్లోనే ఎంతో సంతోషంతో సంతృప్తిగా గడిచిపోయింది ఆమె బాల్యం. చదువు, ఆటపాటలు అన్నింట్లోనూ ముందుండేవాళ్ళు అక్క తమ్ముళ్ళు ఇద్దరు. తండ్రి ఎంత చెప్తే అంత. బంధుమిత్రులందరూ వీళ్ళ కుటుంబాన్ని ఎంతో ఆదర్శంగా చెప్పుకునేవారు. తమ్ముడికి అక్క మాటే వేదం. ఇంజనీరింగ్ అయిన వెంటనే మంచి సంబంధం రావడంతో వసుధకి వివాహం జరిపించారు. తల్లిదండ్రులు ఎంతగానో ప్రేమించే భర్త, మంచి మనసున్న అత్తమామలు, సంవత్సరం తిరిగేసరికి చేతిలో పండంటి బిడ్డ, దేనికి లోటు లేదని జీవితం. విధిగే కన్నుకుట్టిందేమో ఆమె సంతోషం చూసి అన్నట్లుగా ఆఫీస్ కని బయలుదేరిన భర్త అకస్మాత్తుగా రోడ్డు యాక్సిడెంట్లో చనిపోవడంతో మిన్ను విరిగి మీద పడినట్లయింది వసుధకి. కష్టం అంటే తెలియని ఆమె జీవితంలో కష్టాల కడలి మొదలైంది. భర్తతో గడిపిన 4 ఏళ్ల కాలంలో ఒక జీవితానికి సరిపడా మధురానుభూతులు, అతని గుర్తుగా ఒక బాబు, ఇవి చాలు తన జీవితానికి. వాడి బాగోగులు చూస్తే గడిపేయచ్చు జీవితం అనుకున్న తరుణంలో ఆమెకి తల్లిదండ్రులు బలవంతం. అక్క మళ్ళీ పెళ్లి చేసుకుని జీవితంలో సెటిల్ అయితే కానీ తన వివాహ ప్రసక్తి లేదని భీష్మించుకుని కూర్చున్న తమ్ముడు, పిల్లాడికి తండ్రి అండ కావాలని అత్తమామల బలవంతం. వీటి పర్యవసానమే ఆ రోజు జరిగిన ఆమె ద్వితీయ వివాహం. వసుధ శశిధర్ల వివాహం అతి కొద్దిమంది ఆత్మీయుల సమక్షంలో రిజిస్టర్ ఆఫీసులోనే నిరాడంబరంగా జరిగింది. శశిధర్కి మొదటి వివాహం ద్వారా 2 ఏళ్ల పాప అనన్య. తల్లిలేని పిల్లని ఇంట్లో అందరూ గారాబం చేయడంతో మొండి ఘటనలా తయారైంది అనన్య. శశిధర్ వల్ల కూడా కాకపోవడంతో తల్లి అవసరం ఎంతైనా ఆడపిల్లకి ఉందని, నీకోసం కాకపోయినా అనన్య కోసమైనా పెళ్లి చేసుకోవాల్సిందా అన్న తల్లి ఒత్తిడితో కూతురు కోసం అతను కూడా ద్వితీయ వివాహానికి తలవంచక తప్పలేదు. ఇద్దరి మొహాల్లో నిరాసక్తత, అయిష్టత, రకరకాల సందేహాలు. వివాహం నిర్లిప్తంగా ఒక తంతులా ముగిసింది. వసుధకి తోడుగా మూడు నిద్రలకు ఎవరు వెళ్లాలని తర్జన భర్జనలు పడుతుంటే రెండో పెళ్లికి కూడా అన్ని ఫార్మాలిటీస్ దేనికని వసుధ అత్తగారు రాజేశ్వరీదేవి కొంచెం విసుగ్గా అనడంతో ఒక్కదాన్ని పంపడం ఇష్టం లేకపోయినా ఆవిడకి భయపడి మిన్నకుండిపోయారు వసుధ తల్లిదండ్రులు. కొడుకు కోడల మధ్య ఒక అవగాహన వచ్చి తన మనవరాలు అనన్య వసుధకి మాలిమ అయ్యేంత వరకు వసుధ కొడుకును ఆమె తల్లి వద్దే ఉంచుకోమని, తను ఇలా చెప్పినట్లు కూడా వసుధకి తెలియకూడదని ముందే వాళ్ళని హెచ్చరించింది రాజేశ్వరి. పెళ్లికి ముందు ఏమీ మాట్లాడకుండా ఇప్పుడు ఇలాంటి షరతులు పెట్టడం ఏమిటని బాధపడ్డారు వసుధ తల్లిదండ్రులు. వసుకు తెలిస్తే ఏం గొడవ చేస్తుందోనని భయపడి మూడు నిద్రల తర్వాత పిల్లాన్ని తీసుకొచ్చి దింపుతామని నచ్చజెప్పి పంపారు. వసుధకి అత్తగారింట్లో మొదటి రోజు పగలంతా చుట్టాలతో హడావిడిగా గడిచిపోయింది. సాయంత్రానికి ఎక్కడి వాళ్ళు అక్కడే సర్దుకున్నారు. రాత్రి 10 గంటలకు రాజేశ్వరీదేవి కొడుకు గది చూపించి వెళ్ళిపోయింది యాంత్రికంగా. ఆవిడ నుంచి స్నేహపూరితమైన చిన్న నవ్వు కూడా చూడలేదు పరిచయమైనప్పటి నుంచి కూడా. డాబు దర్పం అడుగడుగునా కనబడతాయి ఆవిడలో. అసలు ఎంతో బాధ, దుఃఖం. మనసు వెళ్ళనని మొరాయిస్తున్నా తప్పదని భయం భయంగా అడుగుపెట్టింది ఆ గదిలోకి. మంద్రస్వరంలో మ్యూజిక్ నడుస్తోంది. చుట్టూ పరికించింది వసుధ. లోపల ఎవరూ లేరు. బ్రతుకు జీవుడాన్ని గాలి పీల్చుకుంది. ఎంతో రిలాక్సింగ్గా అనిపించింది ఆమెకు ఆ క్షణంలో. మంచం మీద కూర్చోడానికి మనస్కరించక పక్కనే ఉన్న చైర్లో కూలబడింది. గదిని నలువైపులా పరికించి చూసింది. ఎటు చూసినా గోడల నిండా అందమైన పెయింటింగ్స్. అతను మంచి ఆర్టిస్ట్ అని వింది కానీ ఇంత అద్భుతమైన చిత్రాలను అతని రూము ఇంత కళాత్మకంగా ఉంటుందనుకోలేదు. రాత్రి రెండో జామైనా అతను రాకపోవడంతో సంతోషంగా అనిపించింది వసుధకి. 4 రోజులుగా అలసి సొలసిపోయిన శరీరానికి ఎప్పుడు నిద్ర పట్టేసిందో తెలియలేదు. మొద్దు నిద్రలో ఉన్న వసుధకి గుప్పుమని విస్కీ వాసన ఘాటుగా ముక్కుపుటాలకి సోకడంతో ఉలిక్కి పడి లేచింది. ఎదురుగా శశిధర్. చిన్నప్పటి నుంచి ఆల్కహాల్ తీసుకునే వాళ్ళని చచ్చేంత భయం ఆమెకు. అతను తూలుతూ వస్తూ, ఏ నా గదిలోకి రావడానికి ఎంత ధైర్యం నీకు, ఛీ పో బయటికి, ఇటు కేసు ఎప్పుడూ రాకు, పో పో అని అరవడంతో ఎవరైనా వింటున్నారేమోనని సిగ్గుతో అవమాన భారంతో మొహం ఎర్రబడగా ఒక్క ఉదుట్న బయటకు పరిగెత్తింది. అతని ప్రవర్తనకి హతాశురాలైంది. వదిన అన్న ఆడపడుచు శృతి పిలుపుతో ఉలిక్కిపడి చూసింది. ఆలోచనలోంచి బయటపడి వదిన్ని లివింగ్ రూమ్లో చూసి పరిస్థితి అర్థం చేసుకున్న శృతి, నా రూమ్లో పడుకుందువు కాని రా వదినా అని తీసుకువెళ్ళింది. ఆమె బాధపడుతుందని తెలిసి ఏం చేయాలో అర్థం కాక నిస్సహాయంగా చూస్తుండి పోయింది. ఆమెకి కొంచెం సమయం ఇచ్చి అన్న గురించి అంతా వివరంగా చెప్పాలనుకుంది. తన్ని అబాసుపాలు కాకుండా కాపాడినందుకు మనసులోనే ఆమెకి కృతజ్ఞత తెలుపుకుంది వసుధ.
పడుకుందనే కానీ నిద్రాదేవత ఆమె దరిదాపుల్లో కూడా రాలేదు. తెల్లవారుజామున మాగన్నుగా కొంచెం నిద్రపట్టిన వసుధకి ఉదయం 8 గంటలకు మెలకువ వచ్చింది. లేటుగా లేచినందుకు ఎవరేమనుకుంటారో అనే భయంతో త్వర త్వరగా తయారై మొహమాటంగా కిచెన్ కేసి వెళ్ళింది. కూతురు గదిలోంచి వస్తున్న కొత్త కోడలు చూసిన రాజేశ్వరి పరిస్థితి అర్థం చేసుకుంది. వీళ్ళిద్దరిని ఎలా కలపాలా అని ఆలోచిస్తూనే వంట ఆమెకి ఆ రోజు వంటలు ఏం చేయాలో చెప్తూ వసుధను చూసి, మా వాడికి బెడ్ కాఫీ అలవాటు, తీసుకెళ్ళి ఇవ్వమని ఆర్డర్ జారీ చేసింది. వసుధ గుండెలో రాయి పడినట్లయింది. ఏమీ మాట్లాడకుండా తల వంచుకొని నిలబడిన వసుధను చూసి, మా ఇంట్లో నువ్వు కిచెన్లో చేయాల్సిన పనులేమీ ఉండవు, కానీ మా అబ్బాయిని మనవరాల్ని చూసుకుంటే చాలు అంది. అతను ఏదో చిన్నపిల్లాడైనట్లు అనుకుంది వసుధ. పులిబోన్లోకి అడుగు పెడుతున్నట్లు తడబడుతున్న అడుగులతో వెళ్ళింది. అతను ఫోన్లో ఏదో చూసుకుంటున్నాడు. బెడ్ మీద అటువైపుకు తిరిగి పడుకొని ఎంత శబ్దం చేయకుండా ఉందామని ఆమె గాజులు సవడికి అతను లేచి అసహనంతో నువ్వెందుకు తెచ్చావు అని, అమ్మా ఇంట్లో నౌకర్లంతా ఎక్కడ చచ్చారు అంటూనే యాదగిరి అని అరిచాడు. వసుధ భయపడిపోయింది. యాదగిరి పరిగెత్తుకుంటూ వచ్చాడు. రోజూ కాఫీ తెచ్చి ఇచ్చేవాడు ఏమొచ్చింది నీకు ఇవాళ అని గదమాయించేసరికి అయ్యా పెద్దమ్మగారు అంటూ నీళ్లు నములుతూ నిలబడ్డాడు. రేపటి నుంచి నువ్వే తీసుకురా పో, ఇంకా ఇక్కడ నిలబడ్డావే అన్నాడు విసుగ్గా. అది తనని ఉద్దేశించి అన్నట్లుగా అనిపించి వడివడిగా బయటకు నడిచింది వసుధ. ఒక్కో రోజు ఒక్కో యుగంలా గడుస్తుంది ఆమెకు ఆ ఇంట్లో. అన్ని పనులకి పనివాళ్ళు ఉండడంతో ఏం చేయాలో తోచేది కాదు. శృతి ఒక్కతే ఆ ఇంట్లో వసుధని అర్థం చేసుకుంది. త్వరలో ఇద్దరు మంచి స్నేహితులయ్యారు. అనన్య గురించి అడిగింది వసుధ శృతిని. అనన్య అంటే ఇంట్లో అందరికీ చాలా ఇష్టమని, తన కాలేజీ నుంచి వచ్చాక మిగిలిన సమయమంతా తనతోనే గడుపుతానని చెప్పింది. పెద్దన్నకి ఇద్దరు, రెండో అన్నకి ఇద్దరు మగపిల్లలు. ఇంట్లో అనన్య ఒక్కతే ఆడపిల్ల కావడం, తల్లి ఆలనా పాలనా లేదని ఇంట్లో అందరూ ముద్దు చేయడంతో ఎవరి మాట వినకపోవడంతో పెళ్లిలో ఏం పేచీలు పెడుతుందోనని భయమేసి వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి పంపామని చెప్పింది వసుధకి. అనన్య వాళ్ళ అమ్మమ్మ ఇంటి నుంచి రావడంతో సహజంగానే స్నేహస్నేహితులైన వసుధకి శృతి సహాయంతో అనన్యకి చేరువ కావడానికి ఎక్కువ సమయం పట్టలేదు. ఆయాను మాన్పించేసి అనన్య పనులన్నీ తనే చూసుకుంది వసుధ. ఆ చిన్నారి చేత అమ్మ అని పిలిపించుకునేది. నీకొక అన్న ఉన్నాడని ఎప్పుడూ కొడుకు ధనుష్ గురించి చెప్తూ బాధపడే వసుధని తన బుల్లి చేతులతో ఆమె కన్నీళ్ళు తుడుస్తూ ఏలో మోకు అనే ఆ చిన్నారి ముద్దు మాటలకి చేష్టలకి తాత్కాలికంగానే అయినా ధనుష్ని మైమర్చేది. రోజు రాత్రిపూట శశిధర్ వచ్చేంతవరకు ఎదురుచూడటం, అన్నీ వేడి చేసి అతనికి భోజనం పెట్టడం, ఒక్కోసారి అతను తినే పరిస్థితులు లేకపోతే డ్రైవర్ సహాయంతో అతని రూమ్ వరకు తీసుకెళ్లి షూ తీసి పడుకోబెట్టడం అన్నీ నిత్యకృత్యాలు అయిపోయాయి వసుధకి. క్రమేపీ అతను అంటే భయం కూడా తగ్గసాగింది. కొడుకు ధనుష్ని తీసుకురావడానికి పుట్టింటికి వెళ్తానన్న వసుధకి ముందు నీ కొత్తగా వచ్చిన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించు, కొడుకును తెచ్చే విషయం తర్వాత ఆలోచిద్దుగాని అని ఖరాఖండిగా అన్న అత్తగారి మాటలకి హతాశురాలైపోయింది. పంటి బిగున దుఃఖాన్ని అదింపెట్టి రూమ్లోకి వెళ్ళి దీనిలో మొహం పెట్టి బోరు నేడుస్తుంది. కన్న కొడుకుని చూడటానికి కూడా స్వాతంత్రం లేని బ్రతుకు, తన అస్తిత్వాన్ని గమనించిన భర్త తను ఇక్కడ ఎవరి కోసం ఉంటుందో తెలియని జీవితం. కన్న కొడుకుని దూరం చేసుకోవడం తప్పించి ఈ పెళ్లి వల్ల తను సాధించింది ఏమిటని బాధపడుతున్న వసుధని ఆ స్థితిలో చూసిన శృతికి చాలా బాధ అనిపించింది. ఆమె పసిపిల్లలా అనిపించి అన్నయ్యంతో ఆమె తలపై చేయి వేసి రాస్తూ, వదిన, అన్నతో మాట్లాడి ధనుషుని తీసుకువచ్చే పూచి నాది, సరేనా? నువ్వు బాధపడొద్దు అన్న శృతి మాటలకి ఉక్రోషంతో తలపైకెత్తి, మీ అన్నయ్యకేం ఇంట్రెస్ట్ ఉంటుంది ధనుషుని తీసుకురావడానికి? అతని లోకంలో అతను ఉంటాడు ఎప్పుడు. నా గురించి పట్టించుకోని వాడు ధనుష్ గురించి ఎందుకు ఆలోచిస్తాడు? ఈ ప్రపంచంలో అందరూ స్వార్థపరులే. అనన్యను బాగా చూసుకుంటే చాలు అతనికి. వదిన, చిన్నాన్న నువ్వు అనుకునే అంత చెడ్డవాడు కాదు. ముందు నీకు వాడి గురించి చెప్పాలి. తను స్వతహాగా చాలా మంచివాడు. ఏ విధమైన దురలవాట్లు లేవు. వదిన చేసిన మోసం తట్టుకోలేక తాగుడికి బానిసయ్యాడు కానీ అంటూ వాళ్ళు అన్న గతం గురించి చెప్పసాగింది. మాది పెద్ద టెక్స్టైల్ బిజినెస్. నాన్న శివరాం గారు అహర్నిశలు కష్టపడి విదేశాలకి సహితం ఎక్స్పోర్ట్ చేసే స్థాయిలో బిజినెస్ని తీసుకువెళ్ళిన నాన్నగారు దాని పెట్టుబడికి అమ్మ పుట్టింటి వాళ్ళ సహాయం తీసుకున్నారనే నెపంతో ఈ రోజుకి ఇదంతా మా వాళ్ళ దయ్యేనంటూ నాన్నగారిని సాధిస్తూ అన్ని విషయాల్లో తన మాట నెగ్గించుకుంటుంది మా అమ్మ. పెద్దాన్నలు ఇద్దరు చదువులు అంతంత మాత్రంగా ఉండడంతో నాన్నగారు బిజినెస్లో జాయిన్ అయిపోయారు. నాన్నగారు ఆస్తులని చిన్నన్న మీదే. చిన్నన్న శశి చాలా తెలివైనవాడు, కానీ బిజినెస్ అంటే ఇష్టం. ఆర్ట్ అన్న ఫోటోగ్రఫీ అన్న ప్రాణం. అందులోనే తన కెరీర్ అనుకునేవాడు. చదువులో బాగా చురుగ్గా ఉండడంతో నాన్నగారు హార్వర్డ్ ఎంబీఏలో చేయడానికి పంపించారు, బిజినెస్లో ఉపయోగపడతాడని. డిజిటల్ ఆర్ట్ వైపే మొగ్గు చూపడంతో నాన్నగారికి అన్నకి ఇంట్లో తరచుగా వాగ్విదాలు అవుతుండేవి. ఫ్రెండ్ చెల్లెల్ని ఇష్టపడ్డానని ఆమెని తప్ప ఎవరిని చేసుకోనని చెప్పడంతో ఇంట్లో ఎవరికి ఇష్టం లేకపోయినా వివాహం జరిపించారు. వదిన చాలా అందంగా ఉండేది. ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నట్లు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. అనన్య పుట్టిన తర్వాత వదినకి టీవీ సీరియల్స్లో యాక్ట్ చేసే అవకాశం వచ్చింది. అన్నకి ఇష్టం లేకపోయినా ఒక్క సీరియలే అని వదిన బ్రతిమాలడంతో ఒప్పుకోక తప్పలేదు. సరదాగా ఒక సీరియల్ యాక్ట్ చేస్తానని ప్రారంభించి వరుసగా అవకాశాలు రావడంతో పసిపిల్ల అని కూడా చూడకుండా అనన్యను ఆయాలకు వదిలేసి వెళ్ళిపోయేది. అవుట్డోర్ షూటింగ్స్ అంటూ రోజుల తరబడి ఇల్లు పట్టకుండా తిరగడంతో ఇద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి. చిలికి చిలికి గాలి వానైనట్లు డైవర్స్ వరకు వెళ్ళింది విషయం. అనన్యను తీసుకువెళ్తే తన కెరియర్కి అడ్డు అనుకుందో ఏమో, ఒకరోజు చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయింది. ఆమె మీద కోపంతో, కసితో, ఆమెను మర్చిపోలేక ఆడవాళ్ళంటేనే అసహ్యంతో మధ్య మధ్యలో ఆరోగ్యం చెడగొట్టుకుంటూ తిరుగుతున్నాడు అన్నయ్య. నాన్నగారు ఊర్లో ఉంటే కొంచెం జంకుతాడు, లేకపోతే షరా మామూలే. అనన్య కోసమే బ్రతుకుతున్నట్లు ఉంటాడు, వేరే ప్రపంచం లేకుండా. తన కోసమే పెళ్లి కూడా ఒప్పుకున్నాడు. కొంచెం ఓపిక పట్టు వదిన, అన్నయ్య తప్పకుండా మారతాడు అంటూ ఓదార్చింది. శృతి మాటలు ఆశాజనకంగా అనిపించింది వసుధ మనసు కొంచెం తేలికపడింది. ముఖ్యంగా ధనుష్ని తీసుకువద్దామన్న మాట టానిక్లా పనిచేసింది ఆమెపై. ఆ ఇంటి కోడలుగా వసుధ బస్సుల్లో ఆటోల్లో పడి వెళ్ళడం వాళ్ళకి నామోషి అని ధనుష్ని చూడటానికి కూడా పుట్టింటికి వెళ్ళనిచ్చేది కాదు అత్తగారు. ఎన్ని కార్లు ఉన్నా ఏదీ ఖాళీగా ఉండేది కాదు. శృతి పుణ్యమా అని అరుదుగా అయినా సాధ్యపడేది వసుధకి. తల్లిని ఒప్పించి తీసుకువెళ్ళేది తనే డ్రైవ్ చేసుకుంటూ. జీవితం ఎవరికి పూలపాన్పు కాదని, కొత్త బంధంలో ఇమడడానికి కొంత సమయం పడుతుందని, ఓర్పు నేర్పు సహనం ఉంటే కాలక్రమంలో అన్నీ సర్దుకుంటాయని, ధనుష్ సంతోషంగానే ఉన్నాడని ఫోన్లో తల్లి చెప్పే ఓదార్పు మాటలు వసుధకి కొంత ధైర్యాన్ని, స్వాంతాన్ని ఇచ్చేవి. తోడుకోడళ్ళిద్దరికీ వసుధ పొడే గిట్టదు. కాటన్ చీరలో సీదాసాదాగా ఉండే వసుధ అంటే వాళ్ళకి హేళన భావం. కేవలం అనన్యను చూసుకోవడానికి వచ్చిన ఆయాగా మాత్రమే పరిగణించేవారు ఆమెని. ఇంటికి వచ్చే ట్యూషన్ మాస్టర్ లీవ్ పెట్టడంతో వసుధ తోడికోడలి పిల్లలకి చార్ట్స్, హోంవర్క్లో హెల్ప్ చేయడంతో పిల్లలందరూ ఆమెకి చేరువయ్యారు. స్ట్రిక్ట్గా ఉండే ట్యూషన్ మాస్టర్ కన్నా వసుధ దగ్గరే చదువుకుంటామని పేచీ పెట్టేవారు. వసుధ కూడా తనకి ట్యూషన్స్ చెప్పడం అలవాటేనని అందరినీ కూర్చోబెట్టి చక్కగా చదివించి స్టోరీస్ కూడా చెప్పి పిల్లలందరికీ ఫేవరెట్ అయింది. వసుధ చదివించడం ప్రారంభించాక పిల్లలకి మంచి మార్క్స్ రావడంతో బావగారులు తోడుకోడళ్ళ దృష్టిలో పడింది వసుధ. ఆమెలో ఉన్న సునిశిత దృష్టి, మంచి అవగాహన, స్నేహపూరితమైన స్వభావం అందరినీ ఆకట్టుకున్నాయి. మెల్లగా అందరూ ఆమెను అభిమానించసాగారు. పిల్లల కోసం యూట్యూబ్లో చూసి శృతితో కలిసి రకరకాల వంటలు, కేక్స్ తయారు చేసేది వసుధ. నిమిషం ఖాళీ లేకుండా బిజీ చేసుకున్న వసుధ మనసులో పెద్ద వెలితి. కొడుకు కోసం ఆమె మనసు పడే తపన ఎవరూ అర్థం చేసుకోలేరు. సమయం ఎవరి కోసం ఆగదన్నట్లు 6 నెలల కాలం ఇట్టే గడిచిపోయింది. వసుధ ఆలనా పాలనలో అనన్యలో వచ్చిన మార్పులు శశిధర్కి ఎంతో సంతోషాన్ని ఇచ్చాయి. ప్రతిదానికి ఏడుస్తూ హఠం చేసే కూతురు ఒద్దిగ్గా ఉండడం, చిన్న చిన్న శ్లోకాలు, పద్యాలు, డ్యాన్స్, ఇంగ్లీష్ రైమ్స్ చెప్పడం చూసి మురిసిపోయాడు. తన భార్యగా ఆమెను స్వీకరించకపోయినా ఆమె తన కర్తవ్యాన్ని సక్రమంగా నిర్వర్తిస్తూ తన నుండి ఏమీ ఆశించని వసుధను చూస్తే ఆశ్చర్యంగానూ ఆమె పట్ల తన ప్రవర్తన అతను బాధించసాగాయి. ఓ రోజు అన్నపిల్లలకి స్టడీస్లో హెల్ప్ చేస్తున్న వసుధని మొదటిసారిగా పరీక్షగా చూశాడు శశిధర్. చామంచాయ రంగుతో చూడగానే ఆకట్టుకునే కడగలిగిన ముఖం, ఒత్తైన తలకట్టు, కుదురుగా అల్లుకున్న పెద్ద జడ, ఎంతో సింపుల్గా ఉన్నా ఏదో అట్రాక్షన్లో ఉంది ఈమెలో అనుకున్నాడు. డ్రింకింగ్ తగ్గించి బిజినెస్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం, ఖాళీ టైంలో కూతురుతో గడపడం, వసుధతో మాట కలపడానికి ఆసక్తి చూపించడం. శశిధర్లో వచ్చిన మార్పుకి ఇంట్లో అందరూ సంతోషించారు. ఆఫీస్కి రోజూ వస్తున్న కొడుకుని చూసి ఎంతగానో పొంగిపోయారు శివరాం గారు. ఆయన చిరకాల వాంఛ నెరవేరింది. మొదటిసారిగా భార్య తీసుకున్న నిర్ణయాన్ని పొగిడి కోడల్ని బుక్స్ చదవడం, పెయింటింగ్ ఇలా ఇద్దరు హాబీస్ ఒకటే కావడంతో ఆనతి కాలంలోని వసుధ శశిధర్ల మధ్య స్నేహ బీజం చిగురించింది. ధనుష్ను తీసుకురావడానికి తన తల్లి పెట్టిన షరతు చెల్లెలు శృతి ద్వారా తెలుసుకున్న అతను తల్లిపై మండిపడ్డాడు. వసుధని సంతోషపరచడానికి తను కూడా ఏమైనా చేయాలని కోరిక. ధనుష్ గురించి చెప్పేటప్పుడు ఆమె కళ్ళల్లో మెరిసే మెరుపు శశిధర్ని తల్లి కొడుకుని కలిపేలా చేశాయి. ధనుష్ రాకతో వసుధ ఆనందానికి అవధులు లేవు. ఆమె అతని కేసి ప్రేమతో కృతజ్ఞతాపూర్వకంగా చూసింది. ధనుష్ రాక రాజేశ్వరికి కంటకింపుగా ఉన్న కొడుక్కి కూతురికి ఎదురు చెప్పలేని మిన్నకుండిపోయింది. ఇంత త్వరగా శశిధర్లు అనన్యలో మార్పు తెచ్చిన వసుధను మెచ్చుకోకుండా ఉండలేకపోయింది. ఆనతి కాలం నుండి ధనుష్ అనన్యలు సొంత అన్నా చెల్లె కలిసిపోవడం ఇంట్లో అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. అన్నా అంటూ ధనుషుని క్షణం కూడా వదలకుండా తిరుగుతున్న కూతుర్ని చూసి శశిధర్ అబ్బురపడిపోయాడు. ఇదంతా వసుధ శిక్షణ వల్లే. ఆమె పట్ల గౌరవం, అభిమానం రెట్టింపయ్యాయి. కొడుకు రాక ఆమె జీవితంలో ఉన్న పెద్ద లోటును భర్తీ చేసింది. శశిధర్ ధనుషుని సమానంగా ఎంతో ప్రేమగా చూడటం గమనించిన వసుధ మనసు ఆనందంతో పొంగిపోయింది. మొదటిసారిగా తన రెండో పెళ్లి నిర్ణయం సరైందేనని అనిపించింది. వసుధకి జీవితం మీద మళ్లీ ఆశలు చిగురించాయి. బెడ్రూమ్లో పిల్లల నిద్ర మధ్య ఆదమర్చి నిద్రపోతున్న వసుధని ఆరాధనగా చూస్తూ నిస్తేజంగా ఉన్న తన జీవితంలోకి వసంత కోయిల్లా ప్రవేశించి ప్రేమధ్వనులు మోగించిన ఆమెకి మనసారా కృతజ్ఞత తెలుపుకున్నాడు శశిధర్. కథ నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి.